హాయ్ అండి అందరికీ. అన్ని టిఫిన్స్‌కి వారం మొత్తం సరిపోయేలాగా ఒకే ఒక్క బ్యాటర్ పెట్టుకుంటాను అంటే అందరూ బ్యాటర్ రెసిపీ, రెసిపీస్ ఎలా చేస్తారు అని కూడా అడిగారు. అన్నీ కలిపి ఒకే వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న రెసిపీస్ అన్నీ ఈ ఒక్క బ్యాటర్‌తోనే చేసుకుంటాను. ఇప్పుడు ఈ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకోవడానికి ఫస్ట్ మనకు మినప్పప్పు కావాలి. నేనైతే ఇక్కడ సాయిపప్పు తీసుకుంటున్నా. కావాలంటే మీరు పొట్టుపప్పు అయినా వాడుకోవచ్చు. నా దగ్గర అయితే సాయిపప్పే అవైలబుల్ ఉంది కాబట్టి సాయిపప్పు తీసుకుంటున్నా. ఇంకా బియ్యం నార్మల్ బియ్యమే తీసుకుంటున్నా అండి. నేను రైస్ వండుకునే సోనా మసూరి రైస్ తీసుకుంటున్నా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మినప్పప్పు, రెండున్నర కప్పుల సోనా మసూరి రైస్ వేస్తున్నా నేను. మీరు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పచ్చిశనగపప్పు అంటారు మా సైడు. పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు రెడ్ కందిపప్పు ఉంటాయి కదా, అవి వేసుకుంటున్నా. వీటిలో ఒక స్పూన్ మెంతులు కూడా వేస్తా అండి ప్రతిసారి. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్ లేక నేను వేయలేదు. ఇప్పుడు వీటికి తోడు ఒక అర గ్లాస్ అటుకులు కూడా తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని పప్పు బియ్యము ఈ అటుకులు సపరేట్గా కడుక్కొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ పడుకునే ముందు నానబెట్టాను. మార్నింగ్ వరకు ఇవి నానుతూనే ఉంటాయన్నమాట. మనకు పొద్దుటికి మొత్తం నానిపోతాయి. ఈ ప్రాసెస్ అంతా అందరికీ తెలిసిందే కదా, కొత్తగా చెప్పేది ఏం లేదు. ఈ అటుకులు కూడా నైటే నానబెట్టుకుంటా. ఇప్పుడు మీరందరూ అడిగిన ఈ grinder details అంటే ఇది నేను ఇక్కడే అమెరికాలోనే కొనుక్కున్నా. Two forty dollars plus taxes కూడా పడినాయి. ఇదైతే రెండు రాళ్ళ గ్రైండర్ అండి. ఇట్లా ఇస్తాడు. దీనికి ఒక గిన్నె ఇస్తాడు, దానికి హోల్డర్ ఉంటది. ఇది దాంట్లో ఫిట్ చేసుకొని దీని మీద ఒక లాక్ ఇస్తాడనమాట. అది కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకొని పెడితే లాక్ అయిపోద్ది. దీని మొత్తానికి ఎలా చేసుకోవాలి సెట్టింగ్ అనేది వాడు ఒక మనకి డెమో వీడియో కూడా ఇస్తాడు. ఇదేమో కంపెనీ పేరండి, ప్రీమియర్ ఈజీ గ్రైండ్. నేనేదో నార్మల్గా అమెజాన్లో సర్చ్ చేసుకుంటూ నాకు నచ్చింది అని తీసుకున్నా. స్పెసిఫిక్గా దీని గురించి నాకేం తెలియదు అనమాట. నేను తీసుకొని ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైనే అయింది. నాకు మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు పిండి ఎలా వేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే వాటర్ వేసుకుంటా అండి. గ్రైండర్ వేసుకునేటప్పుడు ఫస్ట్ వాటర్ వేసుకోవాలంటారు కదా, తర్వాత నానబెట్టుకున్న అటుకులు వాటర్తో సహా వేసేసుకొని అవి రెండు నిమిషాలు మెదిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బేడలు బియ్యం ఉంటాయి కదా, అవి వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ మూత పెట్టేసి వదిలేస్తా అనమాట. మంచిగా మెదిగిపోద్ది. ఇప్పుడు నేను వేసుకుంటున్నంత క్వాంటిటీ డబుల్ క్వాంటిటీ ఒకేసారి వేసుకోవచ్చు మనం ఈజీగా ఈ గ్రైండర్లో. నేను సమ్మర్లో అయితే నాలుగు గంటలు, వింటర్లో అయితే ఆరేడెనిమిది గంటల వరకు బయట ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా అనమాట. ఇది మూత పెట్టుకొని ఇప్పుడు నాలుగు గంటలు పెట్టుకుంటా సమ్మర్ కాబట్టి. అప్పుడు ఎక్కువగా పులవకుండా ఉంటది, స్టోర్ చేసుకోవడానికి కూడా పనికొస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పిండితో నేను ఏమేం టిఫిన్స్ వేసుకుంటాను అనేది మీకు ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అందరి డౌట్ ఇడ్లీలు వస్తాయా అని అండి. అందుకే ఫస్ట్ ఇడ్లీయే వేస్తున్నా. రవ్వ ఇడ్లీ లాగా రావు కానీ మనం ఆవిరి కుడుం వేసుకుంటాం కదా, ఆ టైప్లో ఇడ్లీ అయితే వస్తాయండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి తినడానికి. మేమైతే రెగ్యులర్గా ఇలాగే వేసుకుంటాం ఇడ్లీ. రవ్వ ఇడ్లీ తినాలి అనిపించినప్పుడు మాత్రమే స్పెసిఫిక్గా ఆ పిండి వేసి పెట్టుకుంటాం తప్ప ఈ ఒక్క పిండితోనే ఇంకా అన్ని టిఫిన్స్ వేసుకుంటాము. చూసారు కదా, ఇడ్లీ అయితే వేస్తున్నాను. తర్వాత గుంత పొంగనాలకి పిండి అయితే సైడ్కి తీస్తున్నా అనమాట. ఇందులో ఆనియన్స్, క్యారెట్, టమోటా, ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని పిండి అయితే సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నాను. నేనైతే ఇందులో సోడా, ఉప్పు అలాంటివి ఏమీ వాడను అనమాట. ఇంక ఇలా డైరెక్ట్గా వేసేస్తాను. ఇంక ఈ పొంగనాలు ఎలా వేసుకోవాలో మీ అందరికీ తెలుసు కదా. పిండి వారం రోజులు స్టోర్ పెట్టుకోవచ్చమ్మా అని కొంతమంది అడుగుతున్నారు. అదంతా మీ ఇష్టం అండి. నేను ఎవరిని బలవంత పెట్టట్లేదు, నేను పెట్టుకుంటా అని మాత్రమే చెప్పాను. అంటే నా సిచ్యువేషన్ అలా ఉంది. నేను ఈ వారం రోజులకి సరిపడా పిండి పెట్టుకుంటేనే నాకు వారం అంతా పీస్ఫుల్గా గడిచిపోద్ది అని చెప్పాను. అంతేగాని ఎవరిని పెట్టుకోండి అని నేను బలవంతంగా చెప్పలేదండి. ఇప్పుడైతే నేను ఊతప్పం వేస్తున్నా. స్టీల్ కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మనకు కావాల్సినంత బ్యాటర్ పోసేసుకొని పైన కొంచెం ఆనియన్, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, ఇంకా మీకు ఏం కావాలనిపిస్తే అవన్నీ వేసుకోండి. ఇంకా సైడ్కి దోశ కూడా వేసేస్తున్నా అనమాట. మీరు చూసినట్టయితే ఊతప్పం చూసారా ఎంత బాగా వచ్చిందో, కంప్లీట్గా నీట్గా లేస్తదండి, ఎక్కడ అతుక్కోదు, బ్యాటర్ ఏమి స్టిక్ అయ్యేలాగా ఉండదన్నమాట. ఇప్పుడు దీన్ని తిప్పి సెకండ్ సైడ్ కూడా కాల్చుకుందాము. చూసారా ఎంత నీట్గా వచ్చాయో. ఇంకా సేమ్ అంతే అండి, ఇవి కూడా నీట్గా వచ్చేస్తాయి అనమాట. వాటికవే ఊడిపోయి వచ్చేస్తాయి, ఏమి అతుక్కోవు. కొంచెం మనం ఉడకనిస్తే చాలన్నమాట, మంచిగా వచ్చేస్తాయి, మంచి కలర్ కూడా వస్తాయి, చాలా బాగుంటాయి అనమాట. ఊతప్పం కంప్లీట్ అయిపోయింది. గుంత పొంగనాలు కూడా తీసి పక్కన పెట్టేస్తున్నా అనమాట. ఇవన్నీ పైకి ఇలా కనిపిస్తున్నాయా, లోపల ఎలా ఉన్నాయి, నిజంగా ఉడికిందా, మొత్తం మీకు లాస్ట్లో అన్నీ చూపిస్తా అండి. ఇప్పుడైతే దోశ వేస్తున్నాను. దోశలకైతే పర్ఫెక్ట్ బ్యాటర్ అనమాట. ఎంత క్రిస్పీగా కావాలన్నా, మెత్తగా కావాలన్నా, ఎలా కావాలన్నా వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి దోశలు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం టిఫిన్స్ చేసుకుంటాము. టిఫిన్స్తో పాటు దోశకి కానీ ఏ టిఫిన్కైనా కూడా చట్నీ కూడా ఇంపార్టెంటే. చట్నీ కూడా మంచి టేస్ట్ ఇస్తుంది. క్రిస్పీ దోశ వేసుకొని మంచి పల్లీ చట్నీతో తిన్నామంటే నిజంగా చాలా బాగుంటాయి కదా. ఇవన్నీ నీట్గా వచ్చాయి. దోశ కూడా చూడండి ఎంత క్రిస్పీగా, ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చు. మంచి కలర్ వస్తాయి, అందరూ ఇష్టపడతారనమాట ఈ దోశలు తినడానికి. ఇప్పుడు గుంత పొంగనాల కోసం కలుపుకున్న పిండితోటి సెట్ దోశ అంటే ప్యాన్ కేక్ లాగా వేస్తున్నా అండి. నేను ఏది చేసినా అంటే ఇప్పుడు ఇది ఒక్కటి తింటే మాకు సరిపోయేలాగా ఉండాలి అన్నట్టు కొంచెం ఈజీగా చేసుకుంటా అనమాట. అందుకే కొంచెం ఎక్కువ బ్యాటర్ వేశాను. ఇడ్లీ కూడా ఉడికిపోయినాయండి. మీరు చూసినట్టయితే ఇడ్లీ చూసారా ఎంత మంచిగా వచ్చినాయో, చాలా సాఫ్ట్గా ఉంటాయి. పల్లీ చట్నీలో తిన్నా, ఇంకా టమోటా చట్నీలో తిన్నా, కారపొడిలో తిన్నా కూడా నెయ్యి వేసుకొని అసలు ఈ టేస్ట్ అసలు బీట్ చేయలేరనమాట. రవ్వ ఇడ్లీ కన్నా కూడా మాకు ఇవే ఎక్కువ నచ్చుతాయి. దోశ కూడా చూసినట్టయితే ఎంత క్రిస్పీగా ఉందో చూసారా. నేను ఇప్పుడు అన్నీ ఇలాగా తుంచి చూపిస్తున్నా అనమాట. ఏది చూసినా కూడా మీకు ప్లఫీగా లోపల చాలా నీట్గా కుక్ అయి ఉంటదన్నమాట. అంత బాగా వస్తుంది. బ్యాటర్ ఏం స్టిక్కీగా ఉండే బ్యాటర్ కూడా కాదు, అన్నిటికీ పనికొచ్చేలాంటి బ్యాటరే అనమాట. దిబ్బ రొట్టె కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో.
అడుగులో ఇలా క్రిస్పీగానే ఉంటే బావుంటదనమాట. మేము ఇలాగే చేసుకుంటూ ఉంటాము. టిఫిన్స్ అన్నీ అయితే ఇంత బాగా వచ్చాయి కదండీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Please follow for more. Please support my channel. మరిన్ని వీడియోస్ అండ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ట్యూన్ చేస్తూ ఉండండి. అలాగే మన షార్ట్స్ని ఫాలో అవుతూ ఉండండి. తప్పకుండా మీకు నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి అబ్బా, ప్లీజ్. బాయ్.